అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను నిన్న ఒక కథ విన్నానండి. నాకైతే చాలా బాగా నచ్చింది అది. ఒక రాజ్యంలో ఆ రాజ్యాన్ని పరిపాలించే రాజు ఊర్లో పర్యటన చేస్తూ ఉన్నప్పుడు ఒక గుమ్మం ముందు ఒక ఆవిడ నుంచుని వాళ్ళ ఆయనకి బయటకు వెళ్తుంటే నుంచుంది. వాళ్ళ ఆయన బయటకు వెళ్తున్నప్పుడు ఆ రాజుగారు ఆవిడని చూసి చాలా అందంగా ఉంది ఈవిడ అని చెప్పేసి ఆయన ఎలాగైనా ఈవిడ నాకు కావాలి అనే ఉద్దేశంతో ఆ పరివారాన్ని అక్కడ ఉంచి వెళ్ళి ఆవిడని అడిగాడంట, నువ్వు నాకు చాలా బాగా నచ్చావు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని. ఆవిడంది, మహారాజా నాకు పెళ్ళయింది, నేను పెళ్ళైన స్త్రీని, మీరు పెళ్ళైన స్త్రీని కోరుకోవడం చాలా తప్పు ఇది మీకు అని అన్నదంట. అప్పుడు ఆయన, మరేం పర్వాలేదు, నీకు పెళ్ళైనా పర్లేదు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడంట. అప్పుడు ఆవిడ ఏం చేసిందంటే, సరే కూర్చోండి మహారాజా భోజనం వడ్డిస్తానని చెప్పి, అప్పుడే వాళ్ళ ఆయన భోజనం చేసి వెళ్ళిన ఇస్తరాకు ఉంటుంది కదా, అరిటాకు, ఆ ఎంగిలి ఇస్తరాకు తీసుకొచ్చి అందులో అన్నీ వడ్డించి ఆయనకు పెట్టిందంట రాజుకి. రాజు చాలా కోపంగా, అసలు మీ ఆయన తిని పడేసిన ఎంగిలి ఇస్తరాకులో నాకు అన్నం పెడతావా, ఎంత పొగరు నీకు అని చెప్పి కోపంగా పైకి లేచాడంట. అప్పుడు ఆవిడ చెప్పిందట ఇట్లా, మా వారు తిని పడేసిన ఎంగిలి ఇస్తరాకులోనే నువ్వు భోజనం చేయలేకపోతే మా ఆయన ఎంగిలి చేసిన నన్ను నువ్వు ఎలా పెళ్లి చేసుకుంటావు మహారాజా అని అడిగిందంట. అసలు ఎంత గొప్పగా చెప్పింది కదండి సమాధానం. అతనికి చిచ్చి అనిపించిందంట, నేను ఇంత దిగజారిపోయి ఎలా అడిగాను అని ఆయనకి అనిపించి క్షమించమని ఆవిడని చేతులు ఎత్తి దండం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడంట. ఆవిడ చెప్పిన తీరైతే నాకైతే చాలా బాగా నచ్చింది. అప్పట్లో అంత తెలివిగా ఉండేవాళ్ళు అనమాట, కర్ర విరగకుండా పాము చావకుండా అన్నట్టు. మీకు ఎలా నచ్చింది? బాగుందండి కథ, నచ్చితే లైక్ చేయండి.